ram pothineni की आने वाली फिल्म को लेकर ఫ్యాన్స్ లో జబర్దస్త్ ఉత్సాహం బనా ఉంది. ఫిల్మ్ కా టైటిల్ ఇప్పటికీ రివీల్ కాలేదు, కానీ మేకర్స్ పంద్రహ మై నా దీని పేరు అధికారంగా అనౌన్స్ చేయబోతున్నారు. ఫిల్మ్ లోని స్టార్ కాస్ట్ మరియు కథ గురించి మునుపటికే చాలా బజ్ ఉంది. ఈ ఫిల్మ్ లో మొదటిసారి ram pothineni తో కొత్త హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే కనిపిస్తారు మరియు ఈ జంటను చూసి ఫ్యాన్స్ చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు. మొదటి ఫిల్మ్ లో వారి కెమిస్ట్రీ గురించి సోషల్ మీడియాలో చాలా చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ ఫిల్మ్ గురించి ఒక పెద్ద వార్త బయటికి వచ్చింది. ఇది ఫ్యాన్స్ లోని ఎక్సైట్మెంట్ ని మరింత పెంచగలదు. వార్త ఏంటంటే ఈ ఫిల్మ్ లో ఒక ధమాకేదార్ ఐటమ్ సాంగ్ ఉంది. ఇది ఫిల్మ్ యొక్క ప్రముఖ యుఎస్పీగా మారచవచ్చు. చెప్పడం జరిగింది అంటే ఈ ఐటమ్ సాంగ్ న్యూ చాలా పెద్ద స్కేల్ పైన షూట్ చేయబడిందని మరియు దీనిని గ్లామరస్ స్టైల్ లో చూపించబోతున్నారు. ఈ పాటలో ram pothineni తో భాగ్యశ్రీ యొక్క బోల్డ్ మరియు డాన్స్ తో నిండిన లుక్ చూడవచ్చు. ఇది ముందు ఎప్పుడూ చూడలేనిది. పాత సెట్టింగ్ లో కలర్ఫుల్ లైట్స్, గ్లామరస్ కాస్ట్యూమ్స్ మరియు డాన్సర్స్ తో సజీవమైన ట్విస్ట్ ఉంది. రామ్ మరియు భాగ్యశ్రీ ఈ పాట కోసం చాలా కష్టపడుతున్నారు. వారి డాన్స్ మరియు కెమిస్ట్రీ స్క్రీన్ మీద ఫుల్ ఆన్ ఎనర్జీ తో కనిపించాలని మేకర్స్ ఈ పాటని చాలా విశేషంగా తయారు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. చూసి ప్రేక్షకులు ఇది మళ్ళీ మళ్ళీ చూడాలని అనిపించాలని. ఈ పాటతో పాటు ఫిల్మ్లో మరిన్ని మ్యూజికల్ ఎలిమెంట్స్ ఉంటాయి, కానీ ఈ ఐటమ్ సాంగ్ ప్రమోషన్ లో ప్రముఖ భాగంగా మారబోతుంది. ఎందుకంటే దీనిలో గ్లామర్, డాన్స్ మరియు చార్మ్ యొక్క అద్భుతమైన మిక్స్ కనిపిస్తుంది. ప్రస్తుతం ఫ్యాన్స్ పంద్రహ మై నా మేకర్స్ ఫిల్మ్ యొక్క టైటిల్ రిలీజ్ చేసే సమయంలో ఈ పాట యొక్క మొదటి ఝల్కు కూడా బయటికి రావచ్చని ఎదురు చూస్తున్నారు. ఆ వరకు ఫ్యాన్స్ ఈ కొత్త జంట మరియు ఈ దమ్దార్ పాట గురించి చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు.